నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పెళ్లి రోజు సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దంపతులు ఘనంగా పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చెక్కా అహల్య, చెక్కా సాయి సునీల్, జలదంకి సుధాకర్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రాజరాజేశ్వరి దేవస్థాన కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
సన్నోర్విష్ణురుక్రమః నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవం ప్రత్యక్షం బ్రహ్మాసి. భవతు.
మా పెళ్లి రోజు 89వ సంవత్సరం ఫిబ్రవరి 10వ తారీఖున రాజరాజేశ్వరి అమ్మవారి గుడికి అతి దగ్గరలో ఉన్నటువంటి టీటీడీ దేవస్థానంలో మా వివాహం జరిగింది. వివాహం జరిగిన రోజు నా తల్లి కోరిక, ఈరోజు నా తల్లి ప్రాణాలతో లేదు, కానీ ఆనాడు నా తల్లి కోరిక పెళ్ళైన తర్వాత నన్ను నా భార్య సుస్థని పెళ్లి బట్టలతో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకోవాలా అని చెప్పడంతో నా తల్లి మాట ప్రకారం వెళ్ళిన వెంటనే పెళ్లి బట్టలతో రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శించుకుని మా జీవితాలు బాగుండాలని వారిని కోరు. రాజరాజేశ్వరి అమ్మవారి దయ వల్ల, ముక్కోటి దేవతల ఆశీస్సుల వల్ల దాదాపు ఈ 36 సంవత్సరాలు జీవితం ఎంతో సంతోషంగా సాగింది, ఇంకా కూడా సాగుతూ ఉంది.
కానీ ఆశ్చర్యం ఏంటంటే రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానానికి నేను కొన్ని వందల సార్లు వచ్చి ఉంటాను. నా భార్య కూడా కొన్ని వందల సార్లు వచ్చి ఉంటుంది. ఇద్దరం కలిసి కూడా కొన్నిసార్లు వచ్చాం. కానీ పెళ్లి రోజు మాత్రం మా పెళ్ళైన 36 సంవత్సరాల ముందు ఆ రోజు రావడం, మళ్ళీ పెళ్లి రోజు మాత్రం ఇద్దరం కలిసి అమ్మవారి దేవస్థానానికి రావటం ఇదే. అంటే మా పెళ్ళైన తర్వాత పెళ్లి రోజు ఇద్దరం కలిసి రావటం ఇది రెండోసారి. నాకు చాలా సంతోషంగా ఉంది. అన్ని రకాల ఒక మంచి జీవితాన్ని మాకు ప్రసాదించిన రాజరాజేశ్వరి అమ్మవారికి, ముక్కోటి దేవతలకి మా పెళ్లి రోజు సందర్భంగా కృతజ్ఞత తెలియచేసుకుంటూ, దాదాపు 36 సంవత్సరాల పాటు నన్ను భరిస్తూ వచ్చిన నా భార్య సుజిత సహనం, శాంతం, ఓపిక ఇవన్నీ కూడా ఈ 36 సంవత్సరాల పాటు భరిస్తూ వచ్చింది. ఇంకా కొన్ని సంవత్సరాల పాటు కూడా భరించాల్సి ఉంటుంది. పెళ్లి రోజు సందర్భంగా ముక్కోటి దేవతలకి రాజరాజేశ్వరి అమ్మవారి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అదేవిధంగా అమ్మవారి దేవస్థానంలో నన్ను భరిస్తూ వచ్చిన నా భార్యకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా చాలా సంతోషంగా ఉంది. నా తల్లి ఏ లోకాన ఉందో, నా తల్లి ఏ లోకాన ఉన్నా ఈరోజు మళ్ళీ ఖచ్చితంగా సంతోషపడుతుంది.